తెలంగాణ రాష్ట్రాన్ని ఉద్యోగ కల్పతరువుగా మార్చి నిరుద్యోగ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రణాళికలు సిద్ధం చేశారని, అందులో భాగంగానే రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో మెగా జాబ్ మేళా ఏర్పాటు చేసినట్లు ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ పేర్కొన్నారు. పెద్దపల్లి జిల్లా గోదావరిఖని జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో ఏర్పాటు చేసిన మెగా జాబ్ మేళాను సింగరేణి సీఎండీ బలరాం నాయక్తో కలిసి ఆయన ప్రారంభించారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీ మేరకు నిరుద్యోగ యువతకు ఉపాధి కల్పన ధ్యేయంగా రేవంత్ సర్కార్ పనిచేస్తోందన్నారు. సింగరేణి సంస్థ సారథ్యంలోని నోబెల్ ఎడ్యుకేషనల్ ఎంపవర్మెంట్ సౌజన్యంతో మెగా జాబ్ మేళాను ఏర్పాటు చేసినట్లు ఎమ్మెల్యే తెలిపారు. యువతలో ఉన్న నైపుణ్యాన్ని వెలికితీసి ఉద్యోగ ఉపాధి అవకాశాలను కల్పించడమే జాబ్ మేళా ముఖ్య ఉద్దేశమని సింగరేణి సీఎండీ బలరాం నాయక్ చెప్పారు. గతంలో ఉపాధి కోసం పట్నం బాట పట్టిన యువత నేడు ఉన్న చోటనే ఉపాధి సృష్టించుకోవటం సంతోషంగా ఉందన్నారు. పర్యావరణాన్ని పరిరక్షిస్తూ సమాజ హితం కోసం యువత చేసే ప్రయత్నం అభినందనీయమన్నారు. యువతకు మౌలిక సదుపాయాలు కల్పిస్తూ ఆర్థికంగా అభివృద్ధి చెందేందుకు సింగరేణి సంస్థ ప్రత్యేక ప్రణాళికలు సిద్ధం చేసిందన్నారు. జాబ్ మేళాలోని వంద కంపెనీలకు చెందిన ప్రతినిధులు ఉద్యోగాలు కల్పించేందుకు సిద్ధంగా ఉన్నారని యువత సద్వినియోగం చేసుకోవాలన్నారు. జాబ్ మేళాలో ప్రభుత్వ సలహాదారులు హర్కార వేణుగోపాల్తో పాటుగా కార్మిక సంఘాల నాయకులు, సింగరేణి అధికారులు, ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన స్కిల్ డెవలప్ చేయాలి. అనేక పట్టాదారులు ఉంటారు, ఇంజనీర్లు ఉన్నారు, పోస్ట్ గ్రాడ్యుయేట్ ఉన్నారు, రకరకాలు ఉన్నా కూడా పనికొచ్చేటువంటి ఒక స్కిల్ని పర్సనాలిటీ డెవలప్తో పాటు స్కిల్ డెవలప్మెంట్ చేయించాలని ఒక సంకల్పంతో రాష్ట్రంలో స్కిల్ డెవలప్మెంట్ పెట్టడం ఒకటి, స్కిల్ యూనివర్సిటీ పెట్టడం ఒకటి, దాంతో ఉద్యోగాల కల్పన అక్కడికక్కడికి ఖచ్చితంగా చదివితే వచ్చేటట్టు చేయడం ఒకటైతే, సింగరేణి ద్వారా బలరాం నాయక్ గారు మీరు ప్రతి ప్రాంతాల్లో ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని కంపెనీలతో మాట్లాడి జాబ్ మేళాలు ఏర్పాటు చేసి ఇవాళ పెద్ద ఎత్తున జాబ్లు ఇప్పించే కార్యక్రమం చేయాలని చెప్పినప్పుడు వారు వెంటనే అంగీకరించి అన్ని ప్రాంతాల్లో ఈ కార్యక్రమం మొదలుపెట్టారు. ఈరోజు రామగుండంలో పెట్టడం, మేము అభ్య మా అభ్యర్థన మేరకు పెట్టడం వారికి మనస్ఫూర్తిగా రామగుండం నియోజకవర్గ పెద్దపల్లి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా, ఈ శాసనసభ్యుడిగా వారికి ధన్యవాదాలు చెప్తున్నాం. వారికి వారి టీం సభ్యులందరికీ కూడా. ప్రభుత్వం వచ్చిన తర్వాత అరవై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఇంకా దాదాపు లక్ష మందికి ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగాలు ఇప్పించినాం. ఈ రోజు కూడా ఇక్కడి నుంచి మొదలైన ఈ యొక్క సంకల్పం నిరంతరం కొనసాగుతుంది. ఇవాళ చదువుకున్న వారికి ఉద్యోగాలు కల్పించేటువంటి కార్యక్రమాన్ని ప్రభుత్వం ఒక పటిష్టమైన ప్రణాళికతో ముందుకు పోతుందనే అంశాన్ని తెలియజేస్తా ఉన్నా.
ఉన్న ఉన్నత విద్య ఉపాధి అవకాశాలు, అలాగే విదేశాల్లో ఉన్న ఉన్నత విద్య ఉపాధి అవకాశాల కోసము ఈ చెమట చుక్కలకు తర్ఫీదు అనే కార్యక్రమాన్ని కూడా మనము ప్రారంభించుకున్నాము. ఈ విధంగా సింగరేణిలో అనేకమైన కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్నాము. దాంతోపాటు పర్యావరణాన్ని కూడా సింగరేణి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాలన్న ఉద్దేశంతో మొన్ననే ఒకటి నీటి బిందువు జలసింధువు, నీటి బిందువు జలసింధువు అనేది కార్యక్రమం ద్వారా వంద వాటర్ బాడీని బాడీస్ని క్రియేట్ చేసుకొని మనము పర్యావరణాన్ని కూడా పెద్ద పీట వేయాలని ఈ విధంగా ముందుకెళ్తున్నాము. అండ్ ఈరోజు మనము ఈ జాబ్ మెగా జాబ్ మేళాలో సురేష్ గారు నోబెల్ ఎడ్యుకేషన్ సొసైటీ నుంచి దాదాపు వంద కంపెనీలు తీసుకొచ్చారు. వారి అందరి కూడా ధన్యవాదాలు. అండ్ ఎప్పుడు మనకు రాజ్ ఠాకూర్ గారు చెప్తుంటారు, సార్ మా రామగుండం ఏమైపోయింది, గోదావరి ఖని ఏమైపోయింది, ఒకప్పుడు ఇటు సిటీ బస్సులు నడిచేటివి, ఈ రోజు చూస్తే మైన్లు తగ్గి అవన్నీ చేసి మాదంతా సిటీ నుంచి మళ్ళీ పట్టణం అయిపోయింది. ఆ పట్టణాన్ని మళ్ళీ సింగర్ ఒక సిటీగా, రామగుండం నగరంగా, లేకపోతే ఇందాక వారు అన్నట్టు సింగరేణి నగరంగా తీర్చిదిద్దాలని ఎప్పుడు వారు భావిస్తుంటారు, చెప్తున్నారు. దానిలో భాగంగానే మనము ఒక షాపింగ్ కాంప్లెక్స్, ఒక మల్టీప్లెక్స్ ని ఏర్పాటు చేయడము, ఆ తర్వాత ఫైవ్ హండ్రెడ్ మెగావాట్ పంపుడ్ స్టోరేజ్ని ఏర్పాటు చేయడము, ఇవన్నీ ఉద్యోగ కల్పన చేయడం వల్ల ఇక్కడ మళ్ళీ ఒక నూతన జవసత్వము ఈ రామ రామగుండం నగరానికి, ఆ గోదావరి ఖనికి వచ్చేసి ఈ ఇది నిజంగా పట్టణంగా మారిన ప్లేస్ని మళ్ళీ ఒక నగరంగా తీర్చిదిద్దాలని వారు వారు అకుంఠిత దీక్షతో రాజ్ ఠాకూర్ గారు పనిచేస్తున్నారు. అలాగే హరకరి వేణుగోపాల్ గారు ఎప్పుడు అంటారు, రుణం ఇది మా రామగుండం, మా పుట్టినిల్లు, మా ఊరు, దీన్ని మీరు ఖచ్చితంగా ప్రత్యేక శ్రద్ధ వహించాలని చెప్ చెప్తుంటారు. అలాగే వారిద్దరు అన్నట్టు డెఫినెట్గా ఇక్కడ కావాల్సిన మౌలిక వసతుల కల్పనకి అండ్ ఇక్కడ కూడా చాలా చాలా వరకు రోడ్లు వేయాలి, రోడ్లు వైండింగ్ చేయాలి. చాలామంది కార్మికులు ఇక్కడ నుంచి కొన్ని చిన్న రోడ్ల నుంచి పోతుంటారు, అలాంటప్పుడు ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. అవన్నీ కాకుండా రోడ్ వైండింగ్ చేయడము, ఆ మిగతా మౌలిక వసతులు కల్పించడము, ఈ స్టేడియంను దాదాపు ఒక రెండు కోట్లతో ఇంకా అభివృద్ధి చేయాలనే చేయాలనే ఉద్దేశంతో ఖచ్చితంగా ముందుకెళ్తాము.